హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము మిల్ మేకర్తో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. హై ప్రోటీన్స్ ఉంటాయి, అదేవిధంగా చాలా సింపుల్గా వండుకోవచ్చు. నాన్ వెజ్ కన్నా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ ఎవరు తినే వాళ్ళు ఉంటారో ఇలా సింపుల్గా మిల్ మేకర్ వండుకోవచ్చు. ఇప్పుడు మనం ఏమేమి కావాలన్నది చూద్దాము. చూడండి, ఇది meal maker Nutrela soya chunks తీసుకున్నాను. సోయా చంక్స్, మిల్ మేకర్ అంతా ఒకటే. ఆనియన్స్ పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చి కొబ్బరి, టమాటో, కడా గరం మసాలా, 4 జీడిపప్పు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, మాది చిల్లీ పౌడర్ కారం తక్కువ ఉంది కాబట్టి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చూడండి, ఇది మిల్ మేకరు ఓ 10 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి. చల్లటి నీళ్ళు, వేడి నీళ్ళు కాదు. ఇప్పుడు మనము ఒక పాత్రలో ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అది తేజ్పత్తా, పలావాకు అంటారు కదా అది. కావాలంటే అన్ని గరం మసాలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. హోల్ గరం మసాలా నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. జీలకర్ర వేసి కొద్దిగా చిటపట అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాను. ఇలా పొడుగు పొడుగ్గానే కట్ చేసుకోవాలి ఏదైనా మనం మసాలా కర్రీ వండుకునే ముందు. పసుపు వేసుకుంటున్నాను. ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ఉల్లిపాయగా తెలియదు. అదేవిధంగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. తొందరగా మెత్తబడిపోతాయి ఉప్పు వేసుకోవడం వల్ల. చూడండి, లాస్ట్లో మీకే తెలుస్తుంది. మన కర్రీలోకి కలిసిపోతుంది ఉల్లిపాయ అన్నది, ఉల్లిపాయ ఉల్లిపాయగా కనబడకుండా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. అన్నిటినీ వేసుకొని వెల్లుల్లి కూడా వేసుకునేసాను. తీసుకున్న మన పౌడర్స్ అంతా, కొత్తిమీర, ఇది వేగుతూ ఉంటుంది కదా, ఆ లోపల మనం గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకునేసాను. మనం మసాలా పౌడర్స్ ఉంటాయి కదా, గ్రైండ్ చేసుకోకుండా కూడా పైన కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంటుంది కదా మిల్ మేకర్ అనేది, చాలా చేతులతో మంచిగా ఇలా ఒత్తి ఒత్తి కడుక్కోవాలి, లేకుంటే ఒక మన్ను స్మెల్ వస్తుంది. 2-3 సార్లు అయినా మంచిగా కడగాలి. కడిగి మంచిగా ఇలా పిండేయాలి. పిండుతూ పిండుతూనే కడగాలి మనం కడిగే ముందు కూడా. మీరు అలా చేయకుండా ఉంటే ఈసారి అలా చేసి చూడండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఒక స్మెల్ ఉంటుంది మిల్ మేకర్లో ఎప్పుడు ఒకలాగా మన్నులాగా స్మెల్. ఇలా మనము చేత్తో ఇలా పిండి పిండి కడగడం వల్ల అది స్మెల్ అన్నది ఉండదు. చూసారా, ఇప్పుడు నేను అది మంచిగా కడుక్కొని మన ఆనియన్లోకే వేసుకునేసాను. ముందుగా వేసుకొని కొంతసేపు ఇలా వేయించుకోవాలి.
ఆల్రెడీ ఉప్పు అంతా వేసాం కాబట్టి ఇలా మంచిగా వేసుకుంటే మన మిల్ మేకర్లోకి ఉప్పు మంచిగా పడుతుంది. చూడండి, వెంటనే నేను వేసేసాను మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా. ఇప్పుడు కొద్దిసేపు తిప్పుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కొద్దిగా మిక్స్ చేసుకొని మనం మిక్సీ కడుక్కొని ఆ నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మంచిగా ఉడకాలి. అప్పుడే మన సోయా చంక్స్ మిల్ మేకర్లోకి మసాలా, ఉప్పు, కారం అంతా మంచిగా పడుతుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా మన మెథడ్ ఫాలో అయ్యి చేయండి. నాన్ వెజ్ కన్నా ఇంకా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది. తినని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, నాన్ వెజ్ తినని వాళ్ళు. చూసారా, ఫుల్ ఈ నీళ్ళంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి మనం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టేశాను, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చపాతీ చేసుకుంటున్నాను. మీరు రైస్ లేక కానీ రాగి ముద్ద, జొన్న రొట్టి, చపాతీ, ఫుల్కా దేంట్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది ఇప్పుడు ఆల్మోస్ట్. నేను కొద్దిగా కసూరి మేతి వేసుకొని స్టవ్ కట్టేయడమే. Thank you so much. Bye bye.